హాయ్ అండి, welcome to my channel. అందరూ మంచిగున్నారండి? మేము మంచిగా ఉన్నాం. లాస్ట్ వీడియోలో ఇక్కడ కింద అనిపిస్తుంది చూడండి, ఫ్లవర్ డిజైన్ చేయించి చూపించిన. ఇప్పుడు అదే రాఖీ గుండలతో ముగ్గు డిజైన్ టైపు, ఆర్టిఫిషియల్ ముగ్గు డిజైన్ టైప్ చేసింది ఈ వీడియోలో చూపిస్తున్నా. దీనికి మనకి బేస్ కోసం నేను ఇక్కడ పిల్లో కవర్ తీసుకున్నానంటే, పిల్లో కవర్ అంటే మంచిగా పెద్దగా ఉంటుంది కదా, అందుకనే పిల్లో ఒక ప్లాస్టిక్ కవర్ లాంటిది తీసుకొని దానిపైన మన ఈ గమ్ పెడుతూ ఆ రాఖీ గుండలు కలర్ కలర్ డిజైన్ వైజ్ స్టిక్ చేసుకోవడమేనండి, అతక పెట్టుకోవడమే అంతే, అంతకు మించిందిలో ఏం లేదు. ఆ ఫ్లవర్ డిజైన్ చేసినప్పుడు ఒక 2-3 డేస్ అప్పుడప్పుడు మధ్య మధ్యలో చేస్తుంటే టైం తీసుకుని అన్నీ, ఇది మాత్రం చాలా ఈజీగా అయిపోయిందండి. ఓన్లీ ఆ గొండలు కలర్ వైజ్గా కట్ చేసుకుంటూ స్టిక్ చేసేయడమే అంతే. నిజంగా లాస్ట్ పెట్టిన తర్వాత చాలా మంచిగా అనిపించింది, లుక్ వైజ్ మంచిగా అనిపించింది. నిజంగా మన చేతులతో మనం చేసుకున్న అది ఏదైనా సరే, చిన్నదైనా పెద్ద అయినా మనకి బాగా సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదండి. నిజంగా ఇది చేసుకున్న తర్వాత మంచిగా అనిపించింది. ఆ మధ్యలో ఏదన్నా దీపం పెట్టుకోవడానికి, దీపాలు అయితే పెడితే దానికి తగులుతాయేమని భయం అవుతుంది, కానీ ఏదన్నా దేవుడి ప్రతిమ లాంటిది పెట్టుకుంటే మిడిల మంచిగా పూజలకైనా మంచిగా యూజ్ అవుతుంది. ఈ ఆర్టిఫిషియల్ ముగ్గు డిజైన్స్ అంటే దాని ముగ్గు యొక్క లెంత్ అండ్ విడ్త్ని బట్టి ఇవి రేట్స్ ఉంటాయి కదండి. ఇది మంచిగా దాదాపు ఒక 300 రూపీస్ వరకు సేవ్ చేసినట్టే అయిపోయింది. ఈ ఇంట్లో ఉన్న వేస్ట్ అయినా, ఈ రాఖీలు వేస్ట్ అయినా బాధ పోయింది, ఇది ఒకటి తయారు చేసుకున్నామనే సాటిస్ఫాక్షన్ కలిగింది. నిజమే కదండి, ఇంట్లో మనకి ఏదన్నా వేస్ట్ అనిపించింది, ఏదైనా మూలకు వేస్ట్ ఉన్నా అంటే మస్తు బాధ అనిపిస్తుంది. అది మనం దాన్ని ఇలా రీయూజ్ చేస్తే మనకు ఒక సాటిస్ఫాక్షన్ కలుగుతుంది. మా చిన్నోడు కూడా మంచి ఇంట్లో ఒక హ్యాండ్ వేసి టక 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 అన్నీ చేసుకుంటూ వెళ్ళిండు. ఆడొక హ్యాండ్ వేస్తే కూడా ఆడికి కూడా కొంచెం టైంపాస్ అవుతుంది, మనకు కూడా పిల్లలకి ఏదో ఒక యాక్టివిటీలా ఇన్వాల్వ్ అయిందనే ఫీలింగ్ కలుగుతుంది, అంతే కదండి. ఫ్లవర్ డిజైన్తో చేసింది బాగా టైం తీసుకుందని తొందరగా అయిపోయింది. లుక్ వైజ్ దానికన్నా ఇది మంచిగా అనిపిస్తుంది. ఇంక ఇవే కాకుండా వెంకటేశ్వర స్వామి ఫోటోకి వేయడానికి ఒకటి లేత గులాబీ రంగు కలర్లో ఒకటి ఫ్లవర్ డిజైన్ చేసిన అందులో ఉంటుంది ఒక ఫ్లవర్లో లైట్ పింక్ కలర్ ఫ్లవర్, దాంతో ఒక మాల కూడా చేసిన, అది ఇంకా మంచిగా వచ్చింది. వెంకటేశ్వర స్వామికి లేత గులాబీ రంగుకి ఏదో రిలేషన్ ఉన్నట్టు అనిపిస్తాయి కదండి, కలువ పువ్వులు కావచ్చు మేబీ, మంచిగా అనిపించింది. పని లేక పని పెట్టుకున్నా సరే ఈ పని మాత్రం మంచిగా మంచిగా అనిపించింది. ఇంక ఇంతేనండి వీడియో. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి.